నమస్తే అన్న. mangalagiri నియోజకవర్గంలో నెక్స్ట్ ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? లావణ్య గారా లేదా లోకేష్ గారా?
లోకేషే.
అంటే ఇప్పుడు లావణ్య గారి వర్గం అనేది చాలా పెద్దగా ఉంది mangalagiri నియోజకవర్గంలో అంటున్నారు కదా, అది ఎంతవరకు నిజం అంటారు?
ఉండా వైసీపీ సరే ఈ పని చేయలేదుగా.
ఉమ్,
మొన్న వచ్చినప్పుడు అసలు వైసీపీ ఏం పని చేసింది?
ఉమ్.
అందుకని ఈసారి తెలుగుదేశం వస్తుంది
అంటే సర్వేలన్నీ లావణ్య గారికి అనుకూలంగా ఉన్నాయి అనేసి వైసీపీ వాళ్ళు అంటున్నారు కదా.
అంటే అనొచ్చులేదు. దాన్ని
అంటే రేపు లోకేష్ గారు వస్తే మీరు ఎలాంటి అభివృద్ధి కోరుకుంటున్నారు mangalagiriలో?
ముందర పిల్లలకి ఉద్యోగాలు, ఈ అసలు రోడ్లు ఇవన్నీ ఆగంగా ఉన్నాయి కదా.
ఆ. అంటే ఇప్పుడు నెక్స్ట్ జగన్ గారు వస్తే కనుక రాజధానిని వైజాగ్ చేస్తా అంటున్నారు కదా, అమరావతిని తీసేసి, దాని మీద మీ అభిప్రాయం అది మంచిదే అంటారా?
వైజాగ్ అప్పుడు ఎట్లా ఇప్పుడు మనకనుకో మధ్య కదా, రాష్ట్రం మొత్తానికి మధ్య కదా ఇది.
ఉమ్.
వైజాగ్ అయితే మూలనుంటే ఉపయోగం ఉంది,
ఉమ్.
దూరం అవుతుంది.
దూరం అయిపోయి మూడు రాజధాని ఏమన్నా ఒక రాజధాని పరిపాలన లేని వాళ్ళు మూడు రాజధానులు ఏం పరిపాలిస్తారు?
మూడు రాజధానులు అంటున్నారు కదా. ఉమ్. ఉమ్. అంటే సచివాలయ వ్యవస్థ కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ ఎలా ఉందంటారు?
అయ్యా అంతా దరిద్రమే.
ఉమ్.
పథకాలు అనేది అమలు చేసిన అంటున్నారు కదా.
అంటే ప్రతి ఇంటికి నా పథకం అనేది చేరింది, సో దాని కృతజ్ఞతకైనా కూడా నాకు ఓట్లు వేస్తారనేసి అంటున్నారు కదా.
ఏం కృతజ్ఞత చేశారు, ఏం చేశారు ఇప్పుడు మనకే అంతేటి లేదే.
ఉమ్. అంటే
అప్పుడు కోటా బియ్యం ఉన్నాయి, అవి ఇంటికి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు ఊళ్ళోకి వచ్చి ఒకళ్ళకి ఇస్తున్నారు, ఒకళ్ళకి ఇట్లా వెళ్ళిపోతున్నారు.
ఉమ్. ఉమ్.
అందరం ఉండం కదా, ఇప్పుడు పొలం వస్తాము, వాళ్ళ ఇంటికాడ ఉండాళ్ళ తీసుకోరు, వాళ్ళు వచ్చే లోపల ఈడు పోతున్నాడు, రెండోసారి రావట్లా.
ఉమ్.
అట్లానే ఏ అప్పుడు వారంటీలు ఉండరు, వాళ్ళు అదే పని చేస్తున్నారు, ఇచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు, ఈ వాళ్ళకి ఇట్లా.
ఉమ్. అంటే ఇప్పుడు రేపు ఒకవేళ లోకేష్ గారు గెలిస్తే mangalagiriని మరో హైటెక్ సిటీ చేస్తా అంటున్నారు కదా, అది ఎంతవరకు నమ్మొచ్చు అంటారు? అలా చేయడానికి ఛాన్స్ ఉందంటారా?
అది వాళ్ళ పోయినసారి చంద్రబాబు ఏమి లేని రాజధానిని అభివృద్ధి చేయలే,
ఉమ్. అంటే అన్ని వేల ఎకరాలు ఎందుకు తీసుకున్నారు, అంత రాజధాని మనకు అవసరమా అంటున్నారు కదా.
తీసుకొని ఎట్ట సరిపోద్ది అన్ని కాలేజీలకు కానీ అన్నిటికీ.
ఉమ్.
రైతులకు ఇచ్చింది కొనలేదుగా గవర్నమెంట్.
ఉమ్. అంటే వాళ్ళ కుల వర్గీకులకి ఎక్కువగా దోచిపెట్టారు చంద్రబాబు గారు.
ఇప్పుడు తాడికొండ నియోజకవర్గం ఎస్సీ వర్గం, వాళ్ళ కులానికి ఎట్ట దోచి పెట్టాడు అంటమే కానీ నోటికి వచ్చింది మాట్లాడటమే కానీ ఎస్సీ వర్గం అది ఎస్సీ కాన్స్టిట్యూషన్
ఉమ్.
దాంట్లో ఏముంది ఇప్పుడు?
అంటే ఉమ్.
అంత కమ్మారని అంటమే కానీ ఎవరు కమ్మారు ఏడుండరు దాంట్లో 6% కూడా ఉండరు.
ఉమ్. అంటే ఆర్కే గారిని పక్కన పెట్టి లావణ్య గారి సీట్ ఇవ్వటాన్ని మీరు ఎలా చూస్తారు?
మనకి ఏం తెలుసు వాళ్ళ పర్సనల్ విషయం.
ఉమ్. అంటే రేపు లోకేష్ గారు ఒకవేళ mangalagiriలో గెలిస్తే మీరు ఎలాంటి అభివృద్ధి రావాలని కోరుకుంటున్నారు?
IT రంగం కానీ రోడ్లు కానీ అన్ని రకాలుగా ఉపయోగపడతాడు.
అంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబుతో కలవటాన్ని మీరు ఎలా చూస్తారు?
మంచి అభిప్రాయం అని
ఉమ్. అంటే కూటమితో వస్తున్నారు కదా, గెలుపు సాధ్యం అంటారా అసాధ్యం అంటారా?
సాధ్యమని అనుకుంటున్నాను.
అంటే why not 175 అనేసి జగన్ గారు అంటున్నారు కదా, దాన్ని ఎంతవరకు చేకూర్చొచ్చు అంటారు?
ఫైనల్గా 2024 ఎమ్మెల్యేగా ఎవరిని చూడాలనుకుంటున్నారు mangalagiri నియోజకవర్గంలో?
మేము అనుకోవడం లోకేష్ అయితేనే ఇదని,
ఓకే,
ఏపీలో అయితే ఆంధ్రప్రదేశ్ సీఎం అయితే?
చంద్రబాబు అనుకుంటున్నాం.
ఓకేనండి, thank you. Sir, మీ పేరు? అంటే మంగళగిరిలో నెక్స్ట్ ఎమ్మెల్యేగా మీరు ఎవరిని చూడాలనుకుంటున్నారు? లోకేష్ గారినా లేకపోతే లావణ్య గారినా?
మురుగుడు లావణ్య గారు అయితే ప్రజలకు అందుబాటులో ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఒక 10 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వెనక కనుక వెళ్ళినట్టయితే వాళ్ళ మామయ్య గారు అయినటువంటి మురుగుడు హనుమంతరావు గారు మినిస్టర్గా చేశారు. మినిస్టర్గా చేయకముందు ఎమ్మెల్యేగా గెలిచారు. తర్వాత మురుగుడు లావణ్య గారి వాళ్ళ మదర్ గారు కూడా లాస్ట్ టైము ఎలక్షన్లో పోటీ చేసి ఎమ్మెల్యేగా కూడా గెలిచి ఉన్నారు. వాళ్ళకి ప్రాధాన్యంగా ఏమైందంటే వెనకమాల ఒక 10-15 సంవత్సరాల నుంచి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్, పొలిటికల్ సపోర్ట్ ఎక్కువగా ఉంది మంగళగిరిలో. బీసీ సామాజిక వర్గం అయినటువంటి మురుగుడు లావణ్య గారు భారీ మెజార్టీతో గెలవాలని కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు లోకేష్ గారు చూసుకుంటే మంగళగిరిలో ఓడిపోయిన దగ్గర నుండి గ్రామాల్లో ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా తన సొంత డబ్బు పెట్టి తీర్చారు అనేసి అంటున్నారు కదా, అది ఎంతవరకు నిజమంటారు?
లోకేష్ గారు చేసేవన్నీ రాంగ్ డెసిషన్ అండి. అన్ని నమ్మట్ల జనం. వాళ్ళు ప్రవేశపెట్టిన పథకాలు కానీ మేనిఫెస్టో కానీ ఒక హామీ కూడా నెరవేర్చలే. దాన్ని బట్టి జనమే ఏం చేయాలంటే అది చేస్తారు.
అంటే ఇప్పుడు జగన్ గారు నెక్స్ట్ గెలిస్తే నేను రాజధాని వైజాగ్ తరలిస్తాను అనేసి అంటున్నారు కదా, దాన్ని ఎలా చూడాలంటారు?
రాజధాని తరలించడం కాదండి, ఇక్కడ ఇప్పుడు రాజధాని విషయం వచ్చేసరికి ఇక్కడ 2 కోట్ల రూపాయలు చేసుకొని చేయాలి. ఇప్పుడు ఇక్కడ రాజధాని అనేది కొత్తగా ఏర్పాటు చేయాలంటే 2 లక్షల కోట్లు అవుతుంది. వైజాగ్లో అన్ని హంగులు ఉన్నాయి కదా. రాజధాని కర్నూలులో ఒక రాజధాని, ఇక్కడ ఒక రాజధాని పెట్టుకుంటే బాగుంటుంది కదా. ఆ 2 లక్షల కోట్ల రూపాయలు జనానికి వెచ్చించి పథకాలు, వివిధ పథకాల రూపేణా డైరెక్ట్గా అకౌంట్లో పడుతుంటే ప్రజలకి సేఫ్టీ కదండి. ఇక్కడే పెట్టుబడి పెట్టి ఎందుకు ఆ ధనం అంతా నిరుపయోగంగా పెట్టుకుంటున్నాం, ఉపయోగం లేదు కదా మనకి. అసలు రాజధానికి రాజశేఖర రెడ్డి టైంలో ఎన్ని ఎకరాలు కావాలన్నారు? 2 నుంచి 3 వేల ఎకరాలు అన్నారు రాజశేఖర రెడ్డి గారు. 33,000 ఎకరాలు తీసుకొని ఎందుకు ఆ రకంగా పైరులు లేకోకుండా అంతా రైతులంతా కూలీలుగా వెళ్తున్నారు ఈ రోజున. రైతులు రాజధానిలో కూలీలు వెళ్ళడానికి కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు.
అంటే చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ నేను అధికారంలోకి వస్తే అమరావతికి హైటెక్ సిటీ తీసుకొస్తా అంటారు.
అసలు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రారండి. వచ్చినా సరే మీ మాట ప్రకారమే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినా ఆయన చెప్పే మాటలు ఎవరు నమ్మడానికి సిద్ధంగా లేరు. అది 100% అబద్ధం.
అంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబుతో కలవటాన్ని మీరు ఎలా చూస్తారు?
పవన్ కళ్యాణ్ గారు నాయకుడేనండి, అసలు రాజకీయ నాయకుడేనా? ఒక రాజకీయ నాయకుడు అంటే ఎలా మాట్లాడాలి?
రాజకీయ నాయకుడు అంటే ఎదుట ఉన్న అధికారంలో ఉన్న నాయకులు విమర్శించడం కాదు. నాయకుడు అంటే అధికారంలో ఉన్న వాళ్ళనే జనానికి ఏం చేశారు, మీరు ఏం చేయలేదు, ఆ చేయని వాటి గురించి అడిగి మాట్లాడితే ఒక రాజకీయ వ్యక్తిత్వం అనేది ఉండదు. అంతేగాని జగన్ గురించో ఇంకా వేరే వేరే వాళ్ళ గురించో విమర్శించడం కాదు. జనానికి అధికారంలో ఉన్న పార్టీ ఏం చేసింది, ఎన్ని హామీలు ఇచ్చింది, ఆ హామీలు ఎందుకు నెరవేర్చలేదు, కారణాలు ఏంటని చెప్పి దాని గురించి మాట్లాడాలి ఎక్కడైనా సరే జనంలో. అంతేగాని జగన్ నువ్వెంత, వేరే వాళ్ళని నువ్వెంత నేనెంత అంటే అది రాజకీయం అనిపించుకోలేదు. రాజకీయం అంటే ఒక ఉందాతనంగా ఉండాలి.
అంటే ప్రజలు సోమరిపోతులు అవుతున్నారు పథకాల ద్వారా అని చంద్రబాబు గారు అంటున్నారు కదా.
సోమరిపోతులు ఎట్లా అవుతారండి? లేని వాళ్ళకే కదా పథకాలు అందుతుంది, అందరికీ అందట్లేదు కదా. అర్హుడైనటువంటి ప్రతి పేదవాడికి అందుతున్నాయి పథకాలు. అప్పుడు ప్రజలు ఎట్లా సోమరిపోతులు అవుతారు? వాళ్ళు ఈరోజు మన భారతదేశంలోనే ఎక్కడా లేనటువంటి పథకాలు ఉన్నాయి, ఎక్కడా లేనటువంటి పథకాలు.
అంటే అమరావతి రైతులు కూడా చాలా మంది మా పొలాలను కోల్పోయారు. సో ఇప్పుడు మా పొలాలు మాకు రిటర్న్ ఇస్తానంటే అక్కడ చాలా వాటికి రోడ్లు వేశారు పొలాల మీద నుండి, ఇప్పుడు అక్కడ పంటలు ఎలా పండుతాయి అనేసి చాలా మంది రైతులే అంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
ఏమంటే రాజధానికి నేను ఒకటే చెప్తున్నానండి, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాజధానికి 2 నుంచి 3 వేల ఎకరాలు సరిపోయిందని చెప్పారు గతంలో. మీరు ఒకసారి దాన్ని రివైండ్ చేసి తీసుకుంటే తెలుస్తుంది. అన్ని వేల ఎకరాలు వదిలిపెట్టి అన్ని వేల ఎకరాలు తీసుకుంటే సరిపోయేదానికి 33,000 ఎకరాలు తీసుకొని ఈరోజు రైతులు అన్యాయం చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు ఆ విధంగా చేయాల్సి వచ్చింది? ఎవరి గురించి, ఎవరి కోసం? రైతుల కోసం చేశారా, అతని యొక్క తన చుట్టూ ఉన్న బెనామీల కోసం చేశారా అనేది ఒకసారి రాజధాని ప్రజలు విమర్శన చేసుకోండి. అప్పుడు ఏ నాయకుడు మనకు కరెక్ట్, ఏ నాయకుడు మనకు మంచి చేస్తున్నాడు, ఏ నాయకుడు చెడు చేస్తున్నాడు అనేది వాళ్ళకే అర్థమైంది. ఎవరికి వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకుంటే చంద్రబాబు నాయుడు మంచివాడు, జగన్మోహన్ రెడ్డి మంచివాడు, ఎవరి పరిపాలన బాగుంది?
అంటే సూపర్ 6 అంటే సూపర్ 6 అనే పథకాలు తీసుకొచ్చి నేను ప్రతి ఇంటికి సంక్షేమాన్ని అదే విధంగా అభివృద్ధిని అందిస్తానంటున్నారు కదా.
కరెక్టేనండి. ఈ సూపర్ 6 పథకాలు ఇప్పుడు ఎందుకు ఇప్పుడు పెట్టాడు? ఇంతకుముందు ఏం చేశాడు? 2014 నుంచి 2019 దాకా చంద్రబాబు నాయుడుకి అధికారం ఇచ్చారు ప్రజలు. ఆ రోజు నువ్వేం చేయగలిగావు ప్రజలకి? ఈ పథకాలన్నీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలన్నీ నేను ఇస్తానంటున్నాడు. 2014లో ఎందుకు ఇవ్వలేకపోయాడు? ఎందుకు జనం పక్కన పెట్టారు చంద్రబాబు నాయుడు అని ఒకసారి నాయకులు కూడా ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎందుకు పక్కన పెట్టారు? చంద్రబాబు నాయుడు పరిపాలన నచ్చక అతను పెట్టిన విధి విధానాలు కానీ, అతను జరిపినటువంటి జన్మభూమి కమిటీలు కానీ ప్రజలకు నచ్చలే. ఈరోజు చూడండి, మీరు పెన్షన్ పథకం కావాలంటే ఉదయం 6 గంటల లోపు, అంటే 5 to 6 మధ్య ఇంటికి వచ్చి పెన్షన్ పథకం ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ ద్వారా. వ్యవస్థ ఎంత ముందుకెళ్ళిందో చూడండి.
చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? వాలంటీర్ ఉద్యోగం అంటే గోని సంచులు మోయటమా, 5,000 గోని సంచులు మోయటమా, ఇళ్లలో మగవాళ్ళు ఉండరు, వెళ్ళి తలుపులు కొడతారు, ఇది ఎక్కడండి అని చెప్పేసి ప్రెస్ మీట్లోనే మాట్లాడారు. ఈరోజు ఏమన్నారు చంద్రబాబు నాయుడు గారు? వాలంటీర్ వ్యవస్థని మేము ఇంకా ముందుకు తీసుకెళ్తాం, ఇంకా మేము ఎక్కువ ఉద్యోగాలు ఇస్తాం వాలంటీర్లకి అని చెప్పి ఈరోజు అంటున్నారు. ఎట్లా నమ్ముతారు జనం? గంటకు మాట మాట్లాడితే జనం నమ్మరండి. జనానికి మంచి చేయండి, ఏ నాయకుడైనా సరే జనం ఎక్కువ పొందండి, జనమే ఆదరిస్తారు.
సార్, 2024లో ఫైనల్గా సీఎం ఎవరు ఉండాలి? అదేవిధంగా మంగళగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఎవరు ఉండాలనుకున్నారు?
2024లో జగన్మోహన్ రెడ్డి సీఎం అవడం పక్కా అండి, అవ్వాలని కోరుకుంటున్నాం మేము. దాని కనుక అయితే ఇంకా మరిన్ని పథకాలు పేద ప్రజలకు అందుతాయని నా మాటగా చెప్తున్నాను.
ఎమ్మెల్యే అండి?
ఎమ్మెల్యే మురుగుడు లావణ్య గారు ఖచ్చితంగా అవుతారు భారీ మెజార్టీతో, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
Okay sir, thank you అండి. సార్, మీ పేరు?
కోటేశ్వరరావు అండి.
సార్, mangalagiri నియోజకవర్గంలో నెక్స్ట్ ఎమ్మెల్యేగా మీరు ఎవరిని చూడాలనుకుంటున్నారు? లోకేష్ గారినా లేదా లావణ్య గారినా?
లోకేష్ బాబు అండి.
లోకేష్ అంటే ఇప్పుడు మా లావణ్య గారి వర్గం అనేది ఎక్కువగా ఉంది, సో లావణ్య గారే గెలుస్తారు అనేది టాక్ అనేది వినిపిస్తుంది కదా.
వాళ్ళు ఒక టౌన్లో ఉంటారండి, పల్లెటూరులో ఎక్కడా ఉండరు. పల్లెటూరులో ఏడ చూసినా 150 ఓట్లు ఉంటాయి అంతే.
అంటే రేపు గనక ఒకవేళ పవన్ కళ్యాణ్ జగన్ గారు గనుక గెలిస్తే వైజాగ్ని నేను క్యాపిటల్గా పరిపాలన చేస్తాను, అమరావతి భూములు అనేది రిటర్న్ ఇస్తాను అంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
ఇచ్చేయని ఇప్పుడు ఈ 4-5 సంవత్సరాలు చేయొద్దండి. 5 సంవత్సరాలు సేమ్ ఆయన ఉన్నాడుగా, కానీ చింటు భూమి లేకపోయాడు, ఇంకా పొలాలు ఏమి ఇస్తాడు ఆయన?
అంటే ప్రతి ఇంటికి సంక్షేమం వెళ్తుంది, 2024లో నేనే ముఖ్యమంత్రి అనేసి జగన్ గారు అంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం?
అది ఆయన అభిప్రాయం, వాళ్ళ పార్టీ అభిప్రాయం. మంది ఏమన్నా
అంటే రేపు లోకేష్ గారు గెలగా మంగళగిరిలో గెలిస్తే మీరు ఎటువంటి అభివృద్ధి అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మరో హైదరాబాద్ అవుద్ది, అందులో ఎటువంటి ఇబ్బంది ఉండదు.
అదే మంగళగిరిని నేను మరో హైటెక్ సిటీ చేస్తాను అంటున్నారు, దాన్ని నమ్మొచ్చు అంటారా?
అందుట్లో 100కి 90% కనవచ్చు, 100%.
అంటే ఇప్పుడు సూపర్ 6 అనే పథకాలు చంద్రబాబు గారు తీసుకొచ్చారు కదా, సో అవి నవరత్నాలకి ఆపోజిట్గా ఉన్నాయి, దాన్ని ఎంతవరకు ఇంప్లిమెంట్ చేయొచ్చు అంటారు?
వాటిలో ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా చేస్తాడు.
అంటే బీజేపీ, జనసేన, టీడీపీ అలయన్స్ని మీరు ఎలా చూస్తారు? ఎన్ని సీట్లు వస్తాయని మీరు అనుకుంటున్నారు?
110 నుంచి 115 వరకు వస్తాయి అనుకుంటున్నాను.
118. అంటే ఇప్పుడు డెవలప్మెంట్ అనేది రేపు చంద్రబాబు గారు కనుక వస్తే అమరావతిలో ఎలా చేస్తారని మీరని మీ ఉద్దేశం ఏంటి దాని మీద?
అమరావతి మరో హైదరాబాదే,
అంటే ఇప్పుడు జగన్ గారు ఏమంటున్నారు అంటే పథకాలు అనేది చాలా వరకు అయితే అమలు చేసినాను అంటున్నారు. అంటే నేడు నాడు కింద కానీ, ఈ వైద్య రంగం కానీ, ఈ వాలంటీర్ల వ్యవస్థ ఇవన్నీ చాలా బాగా చేశాను, ఇంకా ఈసారి నేనే వస్తాను అంటున్నారు. దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఇది ఆయన నమ్మకం ఉంటుంది, ఎవరో విధంగా
అంటే సచివాలయం వ్యవస్థ మీద మీ అభిప్రాయం ఏంటండి?
సచివాలయం అయితే పర్లేదు.
అంటే దాదాపుగా వచ్చేసి నేను వచ్చిన వెంటనే దాదాపు 1,40,000 సచివాలయం ఉద్యోగాలు అనేది ఇచ్చాను కదా.
ఏమి ఇచ్చాడు? ఆ డిగ్రీ చదువుకున్న వాళ్ళు కూడా తీసుకెళ్ళి 4 గెలిచి నీళ్ళు తిప్పాడు. అది వాళ్ళ పార్టీ పనికి వచ్చింది తప్ప ఏం చేశారు వాళ్ళు?
అంటే వాలంటరీ వ్యవస్థ మీద మీ అభిప్రాయం ఏంటి?
వాలంటీర్ అంటే మంచి వాళ్ళు, మంచి వాళ్ళు కదా, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. 5,000 దేని పనికి వస్తాయి? ఇలా బియ్యం కట్టరాదు ఈయన చేయటం దానికి.
అంటే రేపు చంద్రబాబు గారు వచ్చినా కూడా నేను వాలంటరీ వ్యవస్థని కంటిన్యూ చేస్తాను, తీసివేయనని అంటున్నారు కదా.
అదే వాలంటీర్ వ్యవస్థలో తేడా లేదు, ఒరిజినల్ దాని గురించి అసలు ఇబ్బంది లేదు.
ఉమ్,
కానీ ఆయన జీతాలు అనేది పాపం ఏం సరిపోతాయి వాళ్ళకి ఇచ్చే దాంట్లో.
ఉమ్,
పార్టీకి వాడుకుంటున్నాడు తప్ప ప్రజలకు ఏం పనికి వస్తున్నాడు?
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు రాజధానిలో భూములని చంద్రబాబు గారు వర్గీయులకే ఎక్కువగా ఉన్నాయి అనే టాక్ అనేది ఒకటి ఉంది. దాన్నే వైసీపీ కార్యకర్తలందరూ లేవనెత్తుతున్నారు కూడా. దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
దాంట్లో అందరికీ ఉంటుందండి, వైసీపీ వాళ్ళకి ఉంటుంది, టీడీపీ వాళ్ళకి. అన్ని డబ్బులు ఉన్నాడు కొనుక్కోవడం తప్పు కాదు, ఎవడైనా కొనుక్కుంటాడు డబ్బులు ఉన్నప్పుడు.
ఉమ్. అంటే ఫైనల్గా 2024లో సీఎంగా ఎవరిని చూడాలనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు.
ఓకేనండి, thank you.
అంత అభివృద్ధి చేస్తే బొక్కలో దిగారు కదా చంద్రబాబు నాయుడు.
అంటే వాళ్ళ కులస్తులకే ఎక్కువ భూములు ఇచ్చారు, అది నిజమేనా?
కరెక్టే.
ఉమ్,
ఏదో నేను వాళ్ళని
ఉమ్,
ఆ తేళ్ళ రెండు రోడ్లు పడకుండా చేస్తామని భూములు ఇప్పించాడు కమ్మల కళ్ళ.
ఉమ్. అంటే బెదిరించి భయపెట్టి భూములు లాక్కున్నారు అనేది ఎంతవరకు నిజం అంటారు?
నిజమే.
ఉమ్,
అయితే ఇప్పుడు డబ్బులు జగన్ చెప్తే కానీ వ్యవహారం చేయాలి.
ఉమ్,
మూడు రాజ్యాలు కడతారు.
ఉమ్. అంటే ఇప్పుడు లోకేష్ గారా లావణ్య గారా ప్రస్తుతానికి ఇక్కడ రాబోయే ఎమ్మెల్యే అని మీరు ఏమనుకుంటున్నారు? ఎమ్మెల్యే అంటే
ఖాళీలే ఎక్కువ ఉన్నారు mangalagiri.
ఉమ్,
వీళ్ళు కూడా జగన్ పార్టీ ఈ ఆల్ రామకృష్ణారెడ్డి వచ్చాడుగా,
ఉమ్.
లాగానే వచ్చి సరిపోతారు.
అంటే నెక్స్ట్ సీఎం ఎవరైనా చూడాలనుకుంటున్నారు? పవన్ కళ్యాణ్ గారు, అది చంద్రబాబు గారినా,
జగన్ ముఖ్యమంత్రి చూడాలంటున్నారు.
జగన్ గారినా, లోకేష్ గారినా?
ఏడవ సీటు 2 సీట్లు వచ్చినా జగనే పై చేస్తారు.
ఉమ్, ఉమ్,
అవి పథకాలు ఇచ్చాడు, వీళ్ళేమో పథకాలు ఇవ్వలేదు కావాలి చెప్పిన అన్నీ జగన్
ఉమ్, ఉమ్. అంటే సూపర్ 6 అని చెప్పి మేము జగన్ గారు ఇచ్చిన దానికన్నా ఎక్కువ ఇస్తాం అనేసి చంద్రబాబు గారు అంటున్నారు కదా.
చెప్పారు.
ఉమ్,
రుణమాఫీ చేస్తా అన్నాడు, ఇంటికి ఉద్యోగం అన్నాడు. ఇవన్నీ ఎలా ఇప్పుడు నేను వాళ్ళకంటే ఎక్కువ ఇస్తారంటే జనం చూస్తారా?
ఉమ్,
ఆడు రెండు మాట జనాన్ని ముంచాడు చంద్రబాబు నాయుడు.
ఉమ్. అంటే చాలా కంపెనీలు చేసుకొచ్చాం మేము అమరావతికి అని అంటున్నారు కదా.
ఏది కంపెనీలు తీసుకొచ్చి అమరావతి ఏ కంపెనీలు కట్టాడు?
ఉమ్,
జగన్ కరోనా వచ్చింది 2 ఏళ్ళు వచ్చినా కూడా ఎన్ని ప్రాజెక్టులు కట్టాడు? మనిషికి ఇది ఉండాలి కానీ దోచుకొని దాచుకుంటే కమ్మోళ్ళన్నీ పొద్దు తిరుగుతుంటే
ఉమ్,
ఏం చేస్తాడే? ఓట్లు పనులు చేయాలిగా, జనాన్ని బతికేయాలి, ముందు చెప్పినవన్నీ చేయాలిగా.
ఉమ్. ఓకే తాతగారు, ఫైనల్ గా మీరు సీఎంగా ఎవరైనా చూడాలనుకుంటున్నారు?
జగనే వస్తాడు పైన.
ఓకే తాతగారు, thank you.
mangalagiriలో ఎవరైతే ఎమ్మెల్యే బాగుంటుంది?
ఎవరైతే బాగుండేది మామూలుగా లోకేష్ అయితే బాగుంటుంది, మామూలుగా పద్మశాలీలే అనుకుంటున్నారు.
ఉమ్,
దాని గురించి మనం చెప్పేది లేదు.
ఉమ్.
అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు వచ్చేసి లావణ్య గారే కన్ఫామ్ గా మంగళగిరిలో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉంటారు, ఆవిడే గెలుస్తారంటున్నారు కదా.
సరే, అవకాశాలు వాళ్ళు చెప్పుకుంటారు, దాన్ని ఏముంది, ఎవరిదేముంది ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్తారు. నా అభిప్రాయం ఇది.
అంటే లోకేష్ గారు వస్తే అమరావతిని అంటే మంగళగిరిని ఎలా అభివృద్ధి చేయొచ్చు అంటారు?
అవి అనేది నాకు తెలియదు. అవి ఏం చేస్తారనేది, ఎలా అభివృద్ధి చేస్తారనేది నాకు తెలియదు.
అంటే సర్వేలన్నీ కూడా లావణ్య గారే మంగళగిరిలో గెలుస్తారు అనేసి వైసీపీ వాళ్ళు సర్వేలు చూపిస్తున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
సరే, గెలిస్తే గెలవచ్చు, దాని గురించి మామూలు మనం నా అవగాహన నేను చెప్తా. అది
అంటే ఇప్పుడు mangalagiri బాగుపడాలంటే లోకేష్ గారు రావాలంటారా?
లోకేష్ కలవాలని అనుకుంటున్నారు జనం.
అంటే ముఖ్యమంత్రిగా ఎవరిని చూడాలనుకుంటున్నారు?
ఎవరు అది ఎవరు చెప్పలేరు,
జగన్ గారినా?
సీఎం జగన్.
అది ఎవరు చెప్పలేరు.
ఓకేనా, ఎవరైతే బాగుంటుంది?
ఇప్పుడు మామూలుగా ఇంతవరకు అయితేనేమో ఇంతవరకు అయితే రాజధాని అమరావతి అయితేనే బాగుంటుంది. అప్పుడు మామూలుగా చంద్రబాబు కావాలి.
అంటే ఇప్పుడు జగన్ గారు అమరావతి క్యాపిటల్ని తీసుకెళ్లి, రాజధానిని తీసుకెళ్లి వైజాగ్ అంటున్నారు కదా, జగన్ గారు, దాన్ని ఎలా చూడాలంటారు?
ఎవరనేది దాన్ని ఎలా చూడాలనేది మామూలుగా
అంటే ఒక అంతకుముందు mangalagiri అమరావతిలో ఒక భాగం, అమరావతి క్యాపిటల్ గా అన్న
అమరావతి రాజధాని ఒరిజినల్ చెప్పాలంటే. ఇప్పుడు ఆయన మామూలుగా అక్కడ రాజధాని ఇక్కడ రాజధాని అంటున్నాడు, బాగానే ఉంది. ఎక్కడ సున్నా వేసింది లేదు దాని గురించి, రాజధాని గురించి సున్నా వేసింది ఎక్కడ లేదు. ఇప్పుడు ఎలా అనుకోవాలి మనం?
అంటే మీ దృష్టిలో
ఇవన్నీ పొలిటికల్ డ్రామాలే అని చెప్పాలంటే, ఒక్క మాటతో చెప్పాలంటే పొలిటికల్ డ్రామా ఇదంతా.
అంటే మీ దృష్టిలో రాజధానిగా అమరావతి లేకపోతే వైజాగ్ ఉండాలి?
మా దృష్టిలో అయితే అమరావతి కరెక్ట్, అమరావతి కరెక్ట్.
అమరావతి ఉండాలనుకుంటున్నారా?
ఎటైనా సెంటర్ అవుతుంది, ఎటు చూడాలన్నా సెంటర్ అవుతుంది. ఇటు రాయలసీమ రావాలన్నా, ఎవరన్నా రావాలన్నా, వైజాగ్ రావాలన్నా సెంటర్ అవుతుంది. నువ్వు తీసుకెళ్ళి ఒక మూలన పెడతావు, దేనికి ఉపయోగం?
అంటే
నా శాంత చివరి అయిపోతుంది, మళ్ళీ రాయలసీమ నుంచి రావాలి.
అంటే ఇప్పుడు జగన్ గారు ఇన్సైడ్ ట్రేడింగ్ ద్వారా చాలా భూములు టీడీపీ వాళ్ళే కబ్జా చేసేశారు అమరావతి mangalagiri మార్గంలో అని అంటున్నారు కదా, దాన్ని ఎలా చూడాలంటారు?
కబ్జా చేశారు చెయ్యలేదు మాకు తెలియవు అవన్నీ, అవన్నీ మాకు తెలియవు. ఒక మాట చెప్పాలంటే అవన్నీ లోతు వ్యవహారాలు, దాని గురించి చెప్పాలంటే మా వల్ల కాదు కూడా.
చంద్రబాబు గారు పరిపాలన చేశారు, జగన్ గారు పరిపాలన చేశారు. ఇద్దరు పరిపాలన ఎవరి పరిపాలన బాగా అనిపిస్తుంది?
పరిపాలన ఇద్దరిదే బాగానే ఉంది,
ఇద్దరు.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు బీజేపీ కలవటాన్ని ఎలా చూడాలంటారు? కూటమిగా వస్తున్నారు కదా, కూటమి గెలుస్తుందా?
కూటమే గెలుస్తుంది.
ఎన్ని సీట్లు రావచ్చు అంటారు 175కి?
అది చెప్పలేము, చెప్పలేము.
కానీ చంద్రబాబు గారే నెక్స్ట్ అధికారంలోకి వస్తారంటారు. ఓకే తాతగారు, నమస్తే తాతగారు.
నమస్తే.
ఇక్కడ మంగళగిరిలో నెక్స్ట్ ఎమ్మెల్యేగా మీరు ఎవరిని చూడాలనుకుంటున్నారు? లావణ్య గారినా, లోకేష్ గారినా?
ఇప్పుడు లోకేష్ గారికి అవకాశం ఉన్నట్టుగా కనపడుతుంది.
అంటే ఇప్పుడు సర్వేలు అన్ని లావణ్య గారే గెలుస్తాయని చెప్తున్నాయి కదా, దాన్ని ఎలా చూడాలంటారు?
మళ్ళీ మన నాకు తెలియదు పెద్దగా. ఇప్పుడు జనం అనుకునేది ఏంటంటే లోకేష్కే ఒక అవకాశం బాగుంటుంది.
లోకేష్ గారే గెలుస్తారంటారా? అంటే ఇప్పుడు మేము నవరత్నాలు ఇస్తున్నాం, పథకాలు ప్రతి ఇంటికి అందుతుంది, సో మా కంపల్సరీగా మాకే ఓటేస్తారని వైసీపీ వాళ్ళు అంటున్నారు కదా, దాన్ని ఎలా చూడాలంటారు?
ఏమో మరి నాకు మాత్రం ఏం చేస్తుంది అసలు చదవకూడదు.
జనం అనుకునేది తెలుసు.
అంటే మంగళగిరిలో గెలిస్తే హైదరాబాద్ లో హైటెక్ సిటీ ఎలా ఉందో నేను ఆంధ్రాలో మంగళగిరిని అలా తయారు చేస్తాను లోకేష్ గారు అంటున్నారు. సో దాన్ని నమ్మొచ్చు అంటారా? అలా చేయొచ్చు అంటారా?
ప్రతి మనిషి చెప్పింది మనం ఎట్లా అవుతాం? ప్రతి ఒక్క మనిషి నమ్మి మనం నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నేనేం చెప్పింది నీకు తెలియదా? చేసినా తెలుస్తుంది ఏదైనా. అంతేనా?
అంటే ఇప్పుడు మీరు ఆంధ్రాకి రాజధాని అమరావతి ఉండాలనుకుంటున్నారా, వైజాగ్ ఉండాలనుకుంటున్నారా?
అమరావతి ఉండాలనుకున్నాను.
అంటే ఇప్పుడు నెక్స్ట్ జగన్ గారు వస్తే నేను అమరావతిని అదే వైజాగ్ని రాజధాని చేస్తా అంటున్నారు కదా, దాన్ని ఎలా చూడాలంటారు?
ఇప్పుడు మూడు రాజధానులు అన్నారు కదా, ఏది అయింది? అయినా మరి ఇప్పుడు రాజధాని ఏడా అంటున్నారు కదా, మరి అది అవుతుందా?
లేదు.
అవుతుందా కాదా? నేను మిమ్మల్ని అడుగుతున్నా, రాజధాని ఏడా అంటున్నారు ఇప్పుడు?
అంటే నేను జగన్ గారు నేను నెక్స్ట్ సీఎం అయితే నేను క్యాపిటల్ ఆంధ్రప్రదేశ్ రాజధాని వైజాగ్ చేస్తా అంటున్నారు, అమరావతి తీసేసి. దాన్ని ఎలా చూడాలంటారు? అది కరెక్ట్ అంటారా?
అమరావతి రాజధాని అనుకుంటున్నారు జనం, అయితే బాగుంటుంది అనుకుంటున్నారు జనం. అమరావతి రాజధాని అయితే బాగుంటుంది అనుకుంటున్నారు.
అంటే మీకు ఏమైనా పథకాలు కానీ లేదా పెన్షన్ కానీ వస్తున్నాయి తాతగారు?
బాగా పెంచుకు వస్తుంది.
అయితే 2024లో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు ఈసారి?
ఈసారి జనం అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారు. ఊపాటు ఉంది
ఊపు ఎవరిది?
చంద్రబాబు నాయుడుకి ఏముంది?
అంటే కూటమితో రావడం కరెక్ట్ అంటారా?
అంటే ముగ్గురు కలిసి వస్తున్నారు కదా,
మూడు కలిసి వస్తున్నారు. మూడు కలిసి ఒకళ్ళు మడరేయటం లెక్క కాదుగా. ముగ్గురు కలిసినప్పుడు మీరు ఇద్దరు ఉన్నారు, నేను ఒక్కడు ఎట్ట సాటి అవుతాను?
కానీ మీరు ఇద్దరు వచ్చినా నేను ఒక్కనే వస్తాను అంటున్నారు జగన్ గారు. అయితే
అన్నగారు నేను మన ఇద్దరు మన ముగ్గురు మాట్లాడుతున్నాం, మీరిద్దరు ఒకటైనప్పుడు నేను ఎట్ట గెలుస్తాను?
అంటే సింహం సింగిల్ గా వస్తుంది అంటున్నారు కదా, దాన్ని ఎలా?
ఏది కాదండి, మన ఇద్దరు మాట మాట్లాడుకున్నాం, మీరిద్దరు నేను ఒక్కడిని. ఇది దీనికి చెప్పండి, మీరు గెలుస్తారా నేను గెలుస్తానా? మీరు ముగ్గురు ఉండే వాళ్ళు గెలుస్తారా నేను ఒక్కడిని గెలుస్తానా? జనం అనుకోవడమే దైవం నిర్ణయం ఎట్లా ఉంటే అటు జరుగుద్ది, అవునా? దైవ నిర్ణయం మించి లేదు.
అదేనండి.
మనం
ఎవరు వస్తే బాగుంటది అనుకుంటున్నారు మీరు? ఎవరు వస్తే బాగుంటది?
ఏమో 2 సంవత్సరాలు ఈ గారు పరిపాలన చేశారు కదా, ఈ తడవ పరిపాలన ఎట్లా ఉంటుందో బాగుండాలి లేక ప్రతి ఒక్కరు కోరుకునేది. ఈ తడవ పరిపాలన ఎట్లా ఉంటుందో అది
అవును. ఓకేనండి, thank you. ఓకేనండి.
ఏమన్నా తప్పుందా?
నమస్తే బాబా, ఇక్కడ మంగళగిరిలో నెక్స్ట్ ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? లావణ్య గారా లేదా లోకేష్ గారా?
అవన్నీ గెలుస్తారు అనుకున్నారు.
అంటే ఇక్కడ గత ఓడిపోయిన దగ్గర నుండి కూడా లోకేష్ గారు చాలా సంక్షేమం చేశారు అనేసి అంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
చేసిన రాజధాని నాశనం చేశారు.
సో
mangalagiri రాజధాని
రాజధాని నాశనం చేశారులే, రాజధాని విషయంలో నాశనం చేశారు.
అవినీతి చేస్తే వచ్చినోడు ఏడే వందల కోట్లు పెట్టి మూడు రాష్ట్రాలు ఉండాలి కదా. అటు అటు
నమస్తే సార్, మీ పేరు?
పిచ్చిరెడ్డి.
సార్, mangalagiri నియోజకవర్గంలో లోకేష్ గారు గెలుస్తారా లేదా లావణ్య గారు గెలుస్తారా సార్?
లోకేష్ గారు గెలుస్తారు.
అంటే ఇప్పుడు లావణ్య గారి సామాజిక వర్గం ఎక్కువగా ఉంది, ఆ ఓట్లన్నీ ఆవిడకే పడతాయి అనేసి టాక్ ఒకటి ఉంది కదా, దాని మీద మీ అభిప్రాయం?
అని కాదు, ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇక్కడ జనసేన, టీడీపీ రెండు ఎలయన్స్ చేస్తుంది కాబట్టి, బీజేపీ కూడా ఉంది కాబట్టి, మూడు పార్టీలు ఉన్నాయి కాబట్టి అనే కాదు, మూడు పార్టీలు అనే కాదు, ఇక్కడ లోకేష్కి ఫస్ట్ నుంచి కూడా ఫస్ట్ సారి ఓడిపోయినా రెండోసారి మాత్రం మంచి సింపతి ఉంది, ఆయనే గెలుస్తాడు.
అంటే ఇప్పుడు మన రాజధానిని చూసుకున్నా కూడా నెక్స్ట్ జగన్ గారు వస్తే నేను వైజాగ్ రాజధాని చేసేసి అమరావతి రాజధానిగా తీసేస్తాను అంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
అది అంటే విశాఖపట్నంలో రాజధాని చేయటం అనేది అసమంజసం. ఒక ప్రభుత్వం వచ్చి ఇక్కడ రాజధాని ఏర్పాటు చేసిన తర్వాత రెండో ప్రభుత్వం ఇక్కడ కాదు రాజకీయ విశాఖపట్నం అంటాం మాత్రం ప్రజలతో చెలగాటం ఆడుకోవటమే.
అంటే మేము ఎక్కడ చూసినా కూడా ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి మేము ఉచితాలు అనేది ఇచ్చాము, నవరత్నాలు అనేది ఇచ్చాము. మంగళగిరిలో లోకేష్ గారు గెలవటం ఇంపాసిబుల్ అనేసి జగన్ గారు కూడా అనడం జరిగింది. దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
అది ఎవరిపైన వాళ్ళది, ఆయన అభిప్రాయం వాళ్ళది, ఎవరి అభిప్రాయం ప్రజల అభిప్రాయం ప్రజలది.
అంటే అమరావతిని నేను హైటెక్ సిటీ చేస్తాననేసి లోకేష్ గారు అనడం జరిగింది కదా, దాని మీద మీ అభిప్రాయం? అలా చేసే అవకాశం ఉందంటారా?
అది ఇప్పుడు హైటెక్ సిటీ అనేది అప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో హైదరాబాద్లో చాలా గొప్పగా చేశారు ఆయన. చంద్రబాబు నాయుడు గారి హయాంలో మాత్రం అభివృద్ధి, ఈ రాష్ట్రం అభివృద్ధి జరిగిద్ది అంతే.
అంటే రేపు చంద్రబాబు గారు వస్తే మీరు ఎలాంటి అభివృద్ధి చూడాలని అనుకుంటున్నారు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఎలాంటి అభివృద్ధి అంటే, ఇప్పుడు హైదరాబాద్లో హైటెక్ సిటీ నిర్మించిన తర్వాత ఆ చుట్టుపక్కల ఎంత అభివృద్ధి చెందిందో ఆ అభివృద్ధి మేము కాంక్షిస్తున్నాం.
అంటే జగన్ గారు ఎటువంటి అభివృద్ధి చేయలేదంటారా?
అది మీకు తెలియాలి,
అంటే దాదాపుగా మేము 2 లక్షల గవర్నమెంట్ ఉద్యోగాలు అనేది ఇచ్చామనేసి జగన్ గారు చెప్తున్నారు కదా, సో అది ఎంతవరకు నిజమంటారు?
అది వాళ్ళకి తెలియాలి. అది ప్రజల అభిప్రాయం కాదు, అది
అంటే అంటే ఇప్పుడు సూపర్ 6 అనేసి చంద్రబాబు గారు పథకాలు మేనిఫెస్టో అనేది రిలీజ్ చేయడం జరిగింది, అది నెరవేర్చే ఛాన్స్ ఉందంటారా?
100% చేస్తారు. ఆయన విజన్ ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, విజన్ ఉన్న వ్యక్తి ఆయన. ఆయన గ్యారెంటీగా చేస్తారు. రాష్ట్ర అభివృద్ధి కూడా చెందుతుంది ఆయన వస్తే.
అంటే పవన్ కళ్యాణ్ గారికి ఏ ఏ శాఖ ఇస్తారనుకుంటున్నారు? ఒకవేళ గెలిస్తే మినిస్ట్రీ ఇస్తాననేసి టాక్ వస్తుంది కదా.
మనకు తెలియదు, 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 తెలియదు. అవి మనం చెప్పలేము, అవి మనం చెప్పకూడదు, తెలియదు మనకి.
ఓకేనండి.
ఎందుకు
కూటమిని ఎలా చూస్తారు? బీజేపీ, టీడీపీ, జనసేన కూటమితో రావటాన్ని?
ఆదరిస్తారు, 100% ఆదరిస్తారు.
లోకేష్ గారు mangalagiri లేక వస్తే ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది?
చదువుతుంది అభివృద్ధి మాత్రం చాలా డెఫినెట్గా అభివృద్ధి మాత్రం చెందుతుంది.
ఓకే సార్, ఫైనల్గా 2024లో సీఎంగా ఎవరైనా చూడాలనుకుంటున్నారు?
Chandrababu Naidu.
Okay sir, thank you.